దేహి దేహియని దేబిరించకురో దేవుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి కొలువరో. దేహి దేహియని దేబిరించకురో దేహులారా దేవుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి కొలువరో. దేవుడు శ్రీ విభుడు కోరి మనల తన పావన పద పద్మ సన్నిధి చేరుమని చెప్పి, దేవుడు శ్రీ విభుడు కోరి మనల తన పావన పద పద్మ సన్నిధి చేరుమని చెప్పి, ఇలా మనల పంపిన వేళ మరచి దేహులారా దేహి దేహి అని దేవిరించకురో. దేవుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి కొలువరో. దేహులారా దేహి దేహి అని దేబిరించకురో. దేనికి కొరగా నీక చేసే ఇహ పరముల చెరిచేటి జనుల సంగమముల కాని వెంటరాని వాని కొరకు ఇల సౌఖ్యములకై, దేనికి కొరగా నీక చేసే ఇహ పరముల చెరిచేటి జనుల సంగమముల కాని వెంటరాని వాని కొరకు ఇల సౌఖ్యములకై దేహులారా దేహి దేహి అని దేబిరించకురో. దేవుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి కొలువరో. దేహులము కాములోని ఆత్ములము మనమని తెలిసి చూచి, దేహులము కాములోని ఆత్ములము మనమని తెలిసి చూచి, పరమాత్ముని శ్రీ విభుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి, పరమాత్ముని శ్రీ విభుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి, ఆపక శ్రీ గోవిందనామము పలికి, ఆపక శ్రీ గోవిందనామము పలికి ఆత్మానందముల నొందేమురారో దేహాత్ములారా, ఆత్మానందముల నొందేమురారో.
గోవింద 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 హరి గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద. దేహి దేహియని దేవిరించకురో దేవుని శ్రీ వెంకటేశ్వరుని మది నిలిపి కొలువరో. దేహి దేహియని దేబిరించకురో దేవుని శ్రీ విభుని మది నిలిపి కొలువరో. దేహి దేహియని దేవిరించకురో.